రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా పనిచేశారు. మీరు ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా ఏమేమి కంప్లీట్ చేశారు, ఇంకా కంప్లీట్ చేయాల్సినవి ఏమున్నాయి, ఈ ఎన్నికలకి ఏ అజెండాతో వెళ్తున్నారు? పార్టీ అజెండా కాదు, మీ అజెండా ఈ నియోజకవర్గానికి.
ఒకటి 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 ఈ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఈ రెండు సంవత్సరాల మంత్రిగా, మూడు సంవత్సరాల శాసనసభ్యుడిగా, ఇది పార్టీ చేసేవి కొన్ని, వ్యక్తిగతంగా చేసేవి కాన్స్టిట్యున్సీవి కొన్ని. మాకు మా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కొన్ని కొన్ని క్లిష్టమైనటువంటి, ముఖ్యంగా మా టౌన్లో ఏదైతే ఉందో టౌన్లో ఈ సాలిడ్ వేస్ట్, మీరు ఎప్పుడైతే నర్సాపేట రోడ్లోకి వెళ్తున్నారో ఈ లెఫ్ట్ సైడ్ని చాలా దుర్గంధం వేసి దశాబ్దాల పాటు అక్కడ అలా ఉండేది. దాన్ని అంతా బయోమైనింగ్ చేసి దాన్ని అంతా క్లియర్ చేసాం. అది చాలా రిలీఫ్ టు the
people.
Town. టౌన్కి చాలా ఎప్పుడు పొగలు వస్తుండేది, రాత్రిపూట ఏదో మంటలు వస్తుండేవి.
ఓకే.
అన్నీ కూడా చాలా పట్టుదలగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి we have to clear that, దాన్ని క్లియర్ చేయడం జరిగింది. ఇంకొక పెద్ద ఉపయోగం సత్తెనపల్లికి జరిగింది ఏంటంటే, నర్సరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్గా ఎప్పుడైతే డిసైడ్ చేశామో very near to Narasaraopet, almost ఆ నర్సరావుపేట అండ్ సత్తెనపల్లి మిక్స్ అయిపోయాయి.
పనులన్నీ.
ఇప్పుడు నర్సరావుపేట సత్తెనపల్లి నుంచి నర్సరావుపేట వెళ్ళే రోడ్డుకి ఇరువైపులా నీకు ప్లాట్లు వచ్చేసాయి, బిల్డింగ్స్ వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా ట్విన్ సిటీస్ లాగా కలిసిపోతాయి. నర్సరావుపేట హెడ్ క్వార్టర్లో పనిచేయడానికి ఎవరన్నా ఇక్కడికి వచ్చి నివాసం ఉండి ట్వంటీ మినిట్స్లో they can reach Narasaraopet, అంత క్లోజ్గా వస్తుంది. అదేవిధంగా మాకు ఒక హాస్పిటల్ ఉంది అక్కడ, గవర్నమెంట్ హాస్పిటల్. అంతకుముందు నెగ్లెక్టెడ్, అసలు కాన్పులు చాలా ఎక్కువ జరగాలి, మినిమం కూడా జరిగాయి కాదు. అందరు డాక్టర్లని కూడా ఒక్కటి కూడా ఖాళీ లేకోకుండా అందరినీ ఫిలప్ చేశారు. ప్లస్ వంద పడకల హాస్పిటల్గా దాన్ని తయారు చేసి దాన్ని సిద్ధంగా ఉంది, రిలీవ్ కాబోతుంది. ఇది ఒక అచీవ్మెంట్. ఎందుకంటే ఇటు అటు పెద్దకూరపాటికి, ఇటు సత్తెనపల్లికి, ఆ రెండు నియోజకవర్గాలకి పనికొచ్చేటటువంటి ఒక ఆసుపత్రి, ఆసుపత్రి పేద ప్రజల కోసం ఉపయోగించుకునే ఆసుపత్రి. ఇలా చాలా అంశాలలో ముందుకు వెళ్ళాం. పైగా ఇంకా పోతే వెల్నెస్ సెంటర్సు, సెక్రటేరియట్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ స్థాయిలో అన్ని చోట్ల జరిగాయి, మా నియోజకవర్గంలో కూడా జరిగాయి. ఇలా కొన్ని కొన్ని కీలకమైన సమస్యలకు పరిష్కారం కూడా కనిపెట్టడం జరిగిందని ఈ సందర్భంగా.